చూడండి చేపలన్నీ వెనక్కి వచ్చేసినాయి. ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ మళ్ళీ మనం పట్టిన చేపలను డబ్బాలు పోసాము. మళ్ళీ మనం ఇప్పుడు వేరే చోటకి వెళ్తాము. దీంట్లో కూడా మనకి వాళ్ళు ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇందాడ మనకి వేరే చోట పెడితే మనకి పర్లేదు, బాగానే పడ్డాయి, కొన్ని చేపలు పడ్డాయి. అవన్నీ మనం తర్వాత కంపెనీలో వేద్దాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎన్ని చేపలు పడతాం అన్నీ చూపిస్తాను చూడండి. అలాగే మీకు ఎవరికైనా డ్రై fish కనుక కావాల్సింది కనుక నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న డ్రై fish మొత్తం ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన వాళ్ళు ఆల్రెడీ అటు వెళ్ళిపోయారు, వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టాం మన వాళ్ళ హోలా పెట్టి అదిగో మన వాళ్ళు పైకి వెళ్ళారు చూడండి. అది అక్కడ ఉన్నారు, అటు చూస్తున్నారు. అటు కూడా ఏమైనా చేపలు ఉంటాయేమో నేను వెళ్ళారు. మనం వెళ్దాం ఇప్పుడు అక్కడికి. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకో హోల పెట్టడానికి మన వాళ్ళు రెడీ పడుతున్నారు చూడండి. మనం ఇంకో రెండో వాళ్ళు ఇక్కడ పెడుతున్నాము. మన వాళ్ళు అదిగో పైకి వెళ్ళారు, మనం కూడా అక్కడ అటు వెళ్దాం పదండి. వీళ్ళు పెట్టేసి అటు పైకి వచ్చేస్తారు. మనం ఒకసారి పైనుంచి వద్దాము. మన వాళ్ళు అటు కేకలేస్తున్నారు రమ్మని, వెళ్దాం పదండి. తొందర పెట్టరండి రా. మళ్ళీ మన వాళ్ళు వెనకాలకి రెడీ చేస్తున్నారు. మనోడు అక్కడి నుంచి చేపలు బెదరేసుకొస్తున్నాడు చూడండి. రెండు వలలు పెట్టాము. ఇప్పుడు వీళ్ళు రెడీ చేసేద్దాం వెనకాలకి పెడతాకి. మనోడు అక్కడి నుంచి వస్తున్నాడు చూడండి. ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఇప్పుడు ఎంత వెనకాలకి రెడీ చేశారు కదా, ఇప్పుడు పెడదామా. వెనకాల పెడితే అక్కడ ఒక వల, పైన ఒక వల, మొత్తం ఇంకా రెండు వలలు పెట్టాము. ఈ వల దగ్గరికి వెళ్తే ఈ వల నుంచి ఇటు దానికి రెండో వాళ్ళకి వెనకాల ఇది. ఫ్రెండ్స్ మళ్ళీ ఇక్కడ వెనకాల కూడా పెట్టేసాం, వెళ్దాం ఇప్పుడు ఎదరికి. ఎదురుంది కదా ఇంకా ఎలా ఏదో ఒక్క చేప కూడా మెదులుతలేదా ఫ్రెండ్స్. మనం వచ్చేసాం వాళ్ళ దగ్గరికి.
ఇదిగోరా.
తుల్లి పడింది.
తుల్లు కాదు, జలుగులాగా ఉంది. కన్నింగిరా ఆడేపుకెళ్ళి 5 చేపలు 6 చేపలు వచ్చినాయి.
ఇక
బుట్ట తెచ్చామంటారా? ఫ్రెండ్స్ మన వాళ్ళు వెనకాలకి వెళ్తున్నారు. వెనకాలలో కూడా ఏం పడితే చూద్దాం. దేంట్లో అయితే 5 6 పడ్డట్టు. వేసి చిన్న పెద్ద పైకి వెళ్ళిపోయినామరా. ఏదిరా
చూసుకో వాళ్ళు తెలుపుతా.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇయ్యే పడ్డాయే. మళ్ళీ మన వాళ్ళు వెనకాలకి వెళ్తున్నారు. దానికిలో ఏం పడితే చూద్దాం. ముందల్లోనే 5 6 పడ్డాయి, వెనకాలలోకి వచ్చినాయి అంటవా. వెనక్కి తిరిగి వచ్చేసినట్టుండేరా. 3 ఎన్నో పడ్డాయిరా. ముందులో కన్నా వెనకాల రేట్ అనిపించిందిరా. ఏం కాళ్ళ పడేసి బా. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఎదరోళ్ళకి వెళ్దామా, ఫస్ట్ వాళ్ళకి. ఫ్రెండ్స్ మనం ఫస్ట్ వాళ్ళు పెట్టొచ్చాం ఇంకా పైన, అక్కడికి వెళ్దామా. వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. మళ్ళీ మన వాళ్ళు ఆ వాళ్ళకి వెనకాల పెడుతున్నారు చూడండి, వెళ్దామా. ఇదిగో ఎదురుంది ఫ్రెండ్స్ మన వల్ల దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ వెనకాల పెడుతున్నారు ఫ్రెండ్స్. వెనకాల కూడా అడ్డం పెట్టేసాము. ఇప్పుడు మనం వెళ్దాం ఎదరికి. లేరా. అదిగో ఫ్రెండ్స్ అక్కడ ఉంది మన వాళ్ళు. అదిగో కర్రలు అట్టు పెట్టుకుంటారు రెడీగా. చేప కూడా వచ్చినట్లేదు చూడండి.
అరే వల పెట్టింది ఎవరేడా?
వీళ్ళిద్దరే.
పెట్టేది ఎవరైనా కాడకాయ చేసి పెడతా, లేకపోతే అక్కడ పెడతారా?
ఫ్రెండ్స్ అయిపోయింది మనకు పడ్డాయి దీంట్లో. ఫ్రెండ్స్ మళ్ళీ మన వాళ్ళు వెనకాలకి వెళ్తున్నారు, మనం ఈ చేపలు దీంట్లో తప్పించేద్దాం.
అయ్యో
ఫ్రెండ్స్ మన వాళ్ళు వెనకాలకి వెళ్ళిపోయారు, అక్కడికి వెళ్ళిపోయారు. ఏంటో వాళ్ళకి పడ్డట్టు ఉండేరు దాంట్లో కూడా. ఇటు ఎత్తుకొచ్చేయండి. వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది అనుకుంటా చేప.
చేప
ఏమైంది దానికి?
నువ్వు ఇళ్ళల్లో పడింది, ఇళ్ళల్లో తప్పుంది.
తప్పుకుందా?
ఏ మూల ఎలా చేపలుగా
బాగాలేదా? బాగానే ఉందా? చచ్చిపోయిందా?
వచ్చే ఉంది.
మెత్తపడిపోయిందండి బా. ఏ చూపి బెండల్లో నలిగిందే తలకాయ.
ఇలా కొట్టండి ఏంటి వాళ్ళు సరి చేసుకోండి.
నువ్వు పిలుపుని వచ్చేబా, మేము వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ మన వాళ్ళు వాళ్ళ సరిగ్గా పెట్టలేదంట ఫస్ట్ అలా. చూడండి చేపలన్నీ వెనక్కి వచ్చేసినాయి.
పయ్యంలో పెడితే కానీ కిందలో పెడితే చేప
వాళ్ళు కూడా బాగా పెట్టారులే, నువ్వు వేసి ఫస్ట్లో.
చేప
కమ్ముకి కట్టాలి, కమ్ము పెడితే కమ్ము కాడ
కమ్ముకి పెడతాను వాళ్ళకి.
చూడండి ఫ్రెండ్స్ వెనకాలకి ఎలా తిరిగి వచ్చేసింది. వెనకాల కానీ పెట్టకపోతే ఒక చేప పడేది కదా మనకి.
కమ్ముకి పెడతాం కమ్ముకి.
ఎక్కడి నుంచి తిరిగి వచ్చింది అక్కడ చేప? ఎంత దూరం నుంచి ఎన్ని వల్ల పెట్టినావు, కొట్టుకొని కొట్టుకొని కాదు వచ్చింది చేప పైకి వల్లకి.
చెరు చేపలు దాంట్లో ఇవ్వ.
డబ్బులు తీసుకుంటారు.
ఎటుకెళ్ళండి ఇక.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందా నుంచి మనం పెట్టినవి
బుట్ట తట్టుకే
వెరీ 30 ఇరిగిపోద్ది, కింద గుండా వెళ్ళాలి. ఏమో సూరి చేపలు బాగా బుట్టలు వేయరా కూరలు.
పాత్ర పో డబ్బా నీళ్ళు తాగు.
ఫ్రెండ్స్, ఆ చేపలన్నీ డబ్బాలో పోసేద్దాం మనం ఇందా నుంచి పట్టినవి అన్నీ. విసిరి
ఏంటో చేప తెలుసు.
ఫ్రెండ్స్, ఇందా నుంచి పట్టినవన్నీ మళ్ళీ మనం డబ్బాలో పోసేద్దాం. కానీ పట్లు భలే పడ్డాయి కదా బావా, ఫస్ట్లో తిరిగి వచ్చేసి వెనకాల పెట్టకపోతే ఇవన్నీ వెళ్ళిపోయాయి. అన్నిటిలో ఫస్ట్ పట్టు వెనకాల పట్టు హైలైట్ కదా.
రెండు పెద్ద పడ్డాయా?
పట్టేరా
పెద్ద కట్టు నాలుగు ఇంటేద్దాం.
అంబి తీసి లోపు పోయి వాడు నీళ్ళు పట్టుకొస్తాడు. నా పెద్ద చేప వేసి
వచ్చి పోయి పట్టుకోవాలి.
మెల్లగా వెళ్ళిపోయింది పెద్ద చేప ఫ్రెండ్స్, అది వేసేసాం దాంట్లో. ఇంకో 2-3 చేపలు ఎత్తావా? నీళ్ళుండే చల్లగానే ఉంటుందిగా, చేపెడితే తెలిసిద్దిగా బావా.
వచ్చి డబ్బాలు వచ్చి ఇది నలిగింది.
ఇందాడి మీద ఇప్పుడే ఎక్కువ పడ్డ అది
ఇది బెండాలో కొట్టుకొని
తప్పించుకుని వచ్చింది కదా, అందుకే అది నలిగింది చేప.
ఒక జిల్లా డబ్బాలు
వెళ్తున్నా, సరిపోతే వెళ్ళారా? దాంట్లో పోద్దాం. కట్టి సచ్చిద్ది, కట్టేయాల్సింది నువ్వు తొందరగానా. కొట్టుకుపోద్దాం బావా, తొందర
పట్టుకో.
దొడుచుకున్నారా? నేను వస్తున్నా ఉండరా. కట్టి తొందర కట్టి తొందర కట్టి, మళ్ళీ లేపేస్తుంది.
సరిపోతాయి డబ్బాకి.
మళ్ళీ ఓ వేసిన నలిగిపోతాయి, పట్టుకోరా.
పట్టుకుని
పట్టుకో పట్టుకో, పోలాటం పెట్టి పట్టుకో.
అడే
దిగట్ల చేప.
నీళ్ళు మురుగులు అయిపోయాయి నీళ్ళు.
ఉంచు,
ఏ పది ఏ పది
ఏం పదిరా తెచ్చోతి.
కట్టుకోండి. తాడు తాడు
ఫ్రెండ్స్, ఇందా నుంచి పట్టి నేను దీంట్లో పోసాం మనం. ఇవన్నీ మళ్ళీ తర్వాత వీడియోలు చూపిస్తాను, తీసుకెళ్ళి కంపెనీకి వేద్దాం.
మీరు తాడులో కూడా ఆగు.
పడిపోతున్నాయి.
మనం వెళ్దాం పది.
బండ్లు చేసేద్దాం.
ఫ్రెండ్స్ మనకి అయిపోయింది ఇది, ఎన్ని కట్టేసాం.
ఆ బండ్లు వేసుకొచ్చా కొంచెం మేము వెళ్ళి పోయి రెండు పట్టు పెట్టుకుని వస్తాం.
తర్వాత వీడియోలు చూపిస్తాను చేపలు వేయడం. వాళ్ళ వీడియో మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ చేపలన్నీ తర్వాత వీడియోలో చూపిస్తాను వేయడం.
పక్కన పెడుతున్నాను.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
రెండు ఎగ్గు పెట్లు ఇక్కడ ఉన్నాయి.
జేబులో పెట్టుకో.